శ్రీకాకుళం జిల్లాలో మంగళవారం నాడు APWJS ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు సమైక్య జర్నలిస్టు జిల్లా మహాసభ కొత్త రోడ్లో శాంతి కన్వెన్షన్ హాల్లో అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి, జనసేన జిల్లా అధ్యక్షుడు పిసిని చంద్రమోహన్ హాజరయ్యారు. పిసిని చంద్రమోహన్ మాట్లాడుతూ పత్రికలు అనేవి గతంలో కుంభకోణాలు బయటికి తీసేవారు, ఇప్పుడు అవేవి కనిపించడం లేదని అన్నారు. మీడియా అంటే ప్రజాప్రతినిధులు చేసిన తప్పొప్పులను ఎత్తు చూపించేలా ఉండాలి, కానీ ఇప్పుడు అదెక్కడా కనిపించడం లేదని అసహనం వ్యక్తం చేశారు. కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు బొడ్డా కృష్ణ ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో మామిడి శ్రీకాంత్, ప్రముఖ పారిశ్రామికవేత్త సుర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వకంగా నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సాధారణంగా ఇప్పుడు మీరు కండక్ట్ చేసేది కార్యవర్గ ఎన్నికన్నారు, ఇది మాకు సంబంధం లేనిది. మీలో సమర్థులు ఎవరు, ఎవరు ఈ సమాఖ్యను అన్ని విధాలా ముందరకు నడిపించగలరు అన్నది మీరు మీ యాజమాన్యం ఆలోచన చేసి ఆ కార్యవర్గాన్ని మీరు ఎంపిక చేసుకుంటారు. అయితే పత్రికలకు సంబంధించి కొన్ని విషయాలు మా యాంగ్విష్నెస్ కూడా మీ యాజమాన్యం ఉన్నారు, నేను ఒక పొలిటీషియన్గా షేర్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అని నేను భావిస్తా ఉన్నాను. ప్రపంచ దేశాల్లోనే భారతదేశంలో ఉన్న పత్రికా రంగానికి ఒక విశిష్టమైన చరిత్ర ఉంది. సుమారు 170 సంవత్సరాల చరిత్ర భారతదేశంలో పత్రికా రంగానికి ఉంది. ఈవెన్ ఆఫ్టర్ ఇంటర్నెట్ ఎక్స్ప్లోజన్, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చిన తరువాత కూడా ప్రపంచవ్యాప్తంగా 35 కోట్ల పత్రికలను మనం ముద్రణ చేసుకుంటున్నాం. 6,000 రకాల పత్రికలు ఉన్నాయి. ఈ 35 కోట్ల పత్రికల్లో ఒక్క భారతదేశంలోనే 7 కోట్ల డైలీ న్యూస్ పేపర్స్ మనం ముద్రణ చేసుకుంటున్నామని గర్వంగా చెప్పొచ్చు. మరి ఫస్ట్ పత్రిక బెంగాల్ గజెట్ కలకత్తాలోనే మన భారతదేశంలో ఆవిర్భవించింది, మీ అందరికీ తెలుసు. అయితే నేను అన్నది ఏంటంటే, ప్రజాస్వామ్య పరిరక్షణకు న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ మూడు స్తంభాలు అయితే the fourth estate is పత్రిక, పేపర్, మీడియా అంటాం. గతంలో మనం ప్రింట్ మీడియా అనేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాని కలిపి మనం మీడియాని సంబోధిస్తున్నాం. అంటే ఎంత కీలకమైన బాధ్యత పాత్రికేయుల మీద ఉంది అన్నది మనం గమనించాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వాలు పనితీరు మెరుగుపడాలి అన్నా, ప్రభుత్వాలు పారదర్శకంగా పనిచేయాలి అన్నా, ప్రజా సమస్యలను మనం వెలికి తీయాలి అన్నా, ప్రజా ప్రయోజనార్థం సన్మార్గంలో సమాజాన్ని నడిపించాలి అన్నా పత్రికల పాత్ర చాలా కీలకమైంది.
కానీ ఇప్పుడు ఏమైంది? కారణాలు ఏమైనప్పటికీ, I'm sorry to say this word, whichever may be the reason, కారణాలు ఏమైనప్పటికీ పత్రికలు రాను రాను పత్రికా రంగం వ్యాపార రంగంలోకి మారిన తర్వాత, వెళ్ళిన తర్వాత వ్యాపారం అనే ముసుగులో ఒక పత్రిక ఏనాడైతే ఒక రాజకీయ పార్టీ కోసం, కులం కోసం, ఒక వ్యక్తి కోసం పనిచేసే దిగజారుడు పరిస్థితి వచ్చిందో ఆ రోజే పత్రికల తాలూకా గౌరవం తగ్గింది అని నేను అంటాను. అంటే పత్రికలు కూడా పార్టీల పరం అయిపోయి. So media should provide credible information. Information should be credible. దాని పట్ల మనకి నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. The first role of media function is అది credible information. Media must provide credible information function. The second one is critical adversarial function. అంటే మీడియా సంస్థలు మన దేహంలో మన బాడీకి చేతులు కాళ్ళు ఏ విధంగా అనుసంధానం అయిపోయో మీడియా సంస్థలు కూడా సంపన్న వర్గాల వారికి, కార్పొరేట్స్కి, పారిశ్రామికవేత్తలకి, పొలిటీషియన్స్కి, అధికార పక్షాలకి అనుసంధానంగా అయిపోవటం వలన సమాజం కలుషితమైపోయే పరిస్థితి ఉంది. The third thing is investigative. The third role of media is investigating function. Investigating function in the sense you must investigate the wrong doings in the society. సొసైటీలో ఏదో అవినీతి, అక్రమాలు, దోపిడీలు జరుగుతున్నా అవని వెలికి తీసే కార్యక్రమంలో ఇన్వెస్టిగేటింగ్ ఫంక్షన్ అన్నది ఉండాలి. The fourth role is leisure function. Leisure function in the sense entertainment. Entertainment ఎలా మనం డిఫైన్ చేస్తున్నాం? Even vulgarity also we are defining as entertainment. ఈ రోజు ప్రసారాల్లో వచ్చిన, టీవీల్లో వచ్చిన వల్గారిటీస్ ను కూడా we are saying, we are defining that is entertainment function. The fifth role of media is agenda setting function, and media should be voice to the voiceless. మనం ఎజెండా సెట్ చేసుకోవాలి, సమస్యలు వెలికి తీయాలి, సమస్యలపైన ప్రశ్నించాలి, జవాబుదారీగా మారాలి. వాయిస్ లేని వారికి, గొంతు లేని వారికి, ప్రజాస్వామ్యంలో నాకు అడిగే నాదుడే లేడు అనే వారికి ఒక వాయిస్ గా మీడియా సంస్థలు ఏనాడైతే పనిచేస్తాయో ఆనాడే మీడియాకు మరలా పూర్వపు వైభవం వస్తుంది అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. I'm sorry to say, ఎవరినైనా నా మాటలు కానీ నొప్పించినట్టయితే ఈ వాస్తవాలు వాస్తవంగా నేటి సమాజంలో జరుగుతున్న అంశాలు అని నేను తెలియచేసుకుంటూ, ఎందుకు నేను అన్నానంటే you must be compassionate to the people those who are affected by the newspapers అని ఒక మాట అన్నాను. ఈ వేదిక పైన కొంతమంది నా తమ్ముడు శ్రీకాంత్ లాంటి రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఎందుకు ఆ మాట నేను అన్నాను అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అసెంబ్లీ నియోజకవర్గంలోనో ఒక పార్లమెంట్ నియోజకవర్గంలోనో మీ వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కూడా వినాలి. ఒకే సీటు కోసం ఒక ఇద్దరు పోటీ పడుతున్నారు. Why because నేను పొలిటిక్స్ గురించే మాట్లాడుతున్నాను సూచిస్తే, అంతవరకు ఏ సపోర్ట్ లేని బొడ్డ కృష్ణారావు అనే వ్యక్తి ఒక్కసారి బలవంతుడు అవుతాడు.
ఇంకొక వ్యక్తి కూడా అక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్న వ్యక్తి కూడా పోటీ పడతాడు. కానీ ఆ వ్యక్తి గురించి ఏం రాస్తారు, వీడికి ఏముంది, వీడికి గురుపు లేదు, గాడిద గుడ్డు లేదు. అంతవరకు బొడ్డ కృష్ణారావు కూడా గాలిపటంలాగే తెగిన గాలిపటంలాగే తిరిగిన వ్యక్తి ఆ పొలిటికల్ పార్టీ ఇచ్చిన బలం వల్ల బొడ్డ కృష్ణారావు బలవంతుడు అవుతాడు. అదే స్థాయిలో ఉన్న ఇంకొక వ్యక్తి బలహీనుడు అవుతాడు. ఆ బలహీనతను పేపర్లో పెట్టడం వల్ల వారి తాలూకా కెరీర్ కూడా పడిపోయే పరిస్థితి వస్తుంది. ప్రాక్టికల్ గా నేను చెప్తున్నాను, ప్రాక్టికల్ గా. సో ఏ రాజకీయ నాయకుడికైనా పొలిటికల్ పార్టీ బలంగా ఉంటే వాళ్ళు బలంగా కనిపిస్తారు, పొలిటికల్ పార్టీ బలహీన పడితే వాళ్ళు బలహీన పడతారు. ఈ బలహీనతను బలహీనత అని మీరు చూపించుకోండి. సో పౌరుడి యొక్క సాంఘిక ప్రాథమిక హక్కులకు భంగం కలగకుండా, సామాజిక బాధ్యతను విస్మరించకుండా, పక్షపాత ధోరణి లేకుండా ప్రజా మన్ననలు పొందే విధంగా పాత్రికేయుల రాతలు ఉన్ననాడు మాత్రమే పాత్రికేయులు మన్ననలు పొందగలరని నేను తెలియజేసుకుంటూ, యాజమాన్యం కూడా మీ తాలూకా సాధక బాధకాలు ఏవైతే ఉన్నాయో వారు మనసు పెట్టి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ వ్యవస్థాపక అధ్యక్షులకు, రాష్ట్ర అధ్యక్షులకు తెలియజేసుకుంటూ, మరి ఈ చక్కని సమావేశంలో నాకు భాగస్వామ్యం చేసినందుకు తమ్ముడు ఉరుగుబెల్లి అప్పలనాయుడు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు బొడ్డ కృష్ణారావు గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.